ఇప్పుడు వన్ థర్టీ టూ కే సబ్మిషన్ గురించి మాత్రము కొందరు సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఎస్కే గార్డెన్ వారు కావచ్చు, Shivasai tent house sorry Shivasai gift corner వారు, ప్లస్ వాళ్ళ పక్కన ఇంకొక యువకులు, ఆయన ఆ యువకులు నరేష్, ఆ అబ్బాయి పేరు చెప్పగలు చెప్పగలుగుతున్నాను, వాళ్ళ ఎంటర్ప్రైజ్ పేరు నాకు గుర్తులేదు. ఆ నరేష్ ప్లస్ అతనితో పాటుగా ఎవరైతే పార్ట్నర్ ఉన్నారో ఆ అబ్బాయి, వాళ్ళిద్దరూ నేను గవర్నమెంట్ కాలేజ్ జూనియర్ కాలేజీలో పోరాటం చేసినప్పుడు వాళ్ళు నా సైనికులుగా వాళ్ళు పనిచేస్తారు, నాకు సహకారంగా చాలా వెన్నుదన్నుగా ఉన్నారు వాళ్ళు. అప్పుడే కాకుండా ఇప్పుడు కూడా ఆ నగురు నరేష్ ఇప్పటికి కూడా నాకు సహకారంగా ఉన్నాడు. చాలా ఆ అబ్బాయికి చాలా చాలా దీవెనలు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆ దేవుడు నాకు ఎవరైతే సహకరిస్తున్నారో వాళ్ళందరికీ కూడా దేవుడు ఆయురారోగ్యాల్ని అష్టైశ్వర్యాల్ని ప్రసాదించాలని కోరుతున్నాను. ఇప్పుడు ఆర్థిక దిగ్గజ దిగ్గజాలు దిగాయి. ఇది భారీ వాహనాల రాకపోకల పోరాటానికి సహకారంగా ఆర్థిక దిగ్గ దిగ్గజాలు దిగ దిగాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళి అడగాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ నా ఆత్మగౌరవాన్ని, నా ఆత్మ అభిమానాన్ని నేను చంపుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళే పరిస్థితిలో లేను. ఇప్పటికి కూడా నేను ఆర్థిక స్థితిగతుల్ని చాలా ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి మీరే వచ్చి అన్న మీరు ఏం కావాలనేటువంటి సహకారం చేస్తే చేస్తామంటున్నారు, వెయ్యిలు లక్షలైనా సహకరిస్తామని చెప్తున్నారు. కానీ నేను ఇప్పటి వరకు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, అడగలేదు. వెళ్తే అడుగుతామని చెప్పేసి అడిగింది అమ్మనే అమ్మాయిని అన్నం పెట్టినటువంటి సామెత నాకు తెలుసు. అయినప్పటికీ ఎవరైతే అడగకుండా సహకరిస్తారో వాళ్ళు దేవుళ్ళతో సమానం అని చెప్పేసి నా జీవితంలో నాకు తెలిసినటువంటి నీతి అది. మా అమ్మ అనేది ఏమని అంటే, మనము మాన మానవ జన్మ ఎత్తినందుకు మనం ఏదో ఒకటి సహాయ సహకారాలు అందించాలి ప్రతి ఒక్కరు కూడా. పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా అనేటువంటి పద్యాన్ని కూడా మా అమ్మ వివరంగా వివరించి చెప్పేది. మనం పుట్టలోని చెదల్లాగా మానవ జన్మ ఎత్తినందుకు పేరు ప్రఖ్యాతులు లేనప్పుడు మనము జన్మ ఎత్తు కూడా వేస్తే మానవ జన్మకు సార్థకత లభించాలంటే ఖచ్చితంగా మనము సమాజంలో పేరు ఖ్యాతి గడించాలనేటువంటిది చెప్పింది. కాబట్టి నేను ఆర్థికంగా నాకు ఎలాంటి ఆలోచన ఇప్పటివరకు కూడా కలగలేదు, ఎలాంటి స్వార్థం కూడా లేదు. భవిష్యత్తులో నేను ఒకటి అనుకుంటున్నాను ఏంటంటే, ఈ పోరాటం అనేది చేయడం చాలా కష్టంగా తయారవుతుంది రోజు రోజుకు. ఎందుకంటే పిల్లలు ఎదిగారు, నా ఇంట్లో కుటుంబంలో కూడా కొన్ని కలహాలు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఆర్థిక స్థితిగతులు చాలా ఇబ్బంది ఇదవుతుంది.
రైట్. మీ అమ్మ గురించి చెప్పారు కదా, నాకు క్వశ్చన్ ఇప్పుడే మైండ్లో వచ్చిందండి.
కాబట్టి
ఇన్ని పోరాటాలు చేసినప్పుడు మీకు ఎప్పుడన్నా లైఫ్లో థ్రెడ్ ఉంటుందని కానీ, మీ మీ వైఫ్ అంటే మేడం గారు కానీ, ఇలాంటివి మనకెందుకు, మనది మనం బతుకుదాం అన్న క్వశ్చన్ అంటే ఫ్యామిలీ నుంచి వస్తుంది కదా, అలాంటి క్వశ్చన్ ఎప్పుడైనా నీ ఫ్యామిలీ నుంచి నీకు ఎదురైందా? అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీలో కూతురే కావచ్చు, కొడుకే కావచ్చు, వైఫే కావచ్చు, వీళ్ళలోనే మీకు ఎవరైనా వీళ్ళలో మీకు ఎవరైనా చెప్పిండ్రా వద్దు అని, ఇవన్నీ మనకెందుకు అని?
ఎందుకంటే నేను పెళ్ళైన కొత్తలోనే నేను చెప్పాను మా ఆవిడకు, నేను నా వ్యక్తిత్వాన్ని మాత్రం నేను నీతో పంచుకుంటాను అంతే తప్ప నేను ఆర్థికంగా మాత్రం ఆర్థిక స్థితిగతుల గురించి, నా యొక్క నడక గురించి నువ్వు ఎలాంటి ఇవి ఇన్వాల్వ్ కావద్దు, అంటే దానిలో ప్రవేశించొద్దు అని అనడం వల్ల ఆమె అదే మాటకు కట్టుబడి ఇప్పటి వరకు ఒక దేవతలాగా నాకు సహకరిస్తుంది. కాకపోతే ఏంటంటే మా పిల్లలు మాత్రం నా పైన కోపానికి రావడం అది, ఎందుకంటే ప్రతి ఇంట్లో జరుగుతుంది అది. ప్రతి ఒక్కరు కూడా వందకు వంద శాతం తన కుటుంబము ఏదైనా ఎవడైనా కానీ నా స్వార్థము నా భార్య పిల్లలు అని చూసుకుంటుంటే ఏంటి డాడీ నువ్వేంటి నువ్వు ఎందుకు ఇది చేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళకు పూర్తి తెలియదు. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు అడిగే హక్కు అధికారం వాళ్ళకు ఉంది. నేను సమాజం గురించి ఆలోచిస్తున్నప్పుడు సమాజంలో నా భార్య పిల్లలు కూడా ఒకరుగా ఉన్నారు. నా భార్య అడగకపోవచ్చు కానీ నా పిల్లలు అడిగే హక్కు అధికారం వాళ్ళు అడిగారని చెప్పేసి నేనేమి కోపానికి రావట్లేదు. ఎందుకంటే నేను చేస్తున్నది తప్పు అనేటువంటి విషయం కూడా నాకు తెలుసు, తెలిసి కూడా చేస్తున్నాను చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఇక నాకు ఆలోచన అది చిన్నప్పుడే ఒక జాతీయ నాయకుల యొక్క స్ఫూర్తి ప్రదాతగా నేను ఉన్నాను కాబట్టి అది నా మైండ్లో నుంచి పుట్టుకతో వచ్చింది, అది పోదు అది అని చెప్పేసి నా పిల్లలకు నేను ఏదో సర్ది చెప్పుకుంటూ దాటవేస్తూ వస్తున్నాను. నేను చెప్పాను ఏంటంటే మీ మీరు చదువుతోనే ముందుకెళ్ళండి, చదువు చాలా గొప్పది నాన్న. నేను చదువు ఎప్పుడైతే నా జీవితంలో నష్టపోయానో అప్పుడే నాలో కసి అనేది పెరిగింది సమాజం పైన. అడుగడుగునా కూడా నన్ను ఎవరు కాపాడలేదు, అడుగ అడుగడుగునా నన్ను దగా చేశారు. ఎందుకంటే నాకు నాన్న లేడు, నేను మీకు నాన్నగా ఉన్నాను, మీ నేనే ఆస్తి అని చెప్పేసి వాళ్ళకు సర్ది చెప్తూ చదువును మాత్రం నిర్లక్ష్యం చేయకండి, నేనున్నా లేకపోయినా చదువు మీకు ఆయుధంగా ముందుకెళ్ళండి, ఒక్కొక్క ఫ్యాకల్టీ ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఈ విధంగా వెళ్తే ఈ విధంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళకు మోటివేషన్ చేసినప్పటికీ అప్పుడప్పుడు ఎవరో వచ్చి అప్పుడప్పుడు అక్కసుని చేసేవాళ్ళు. ఎందుకంటే వీడు పేరు సంపాదించుకుంటున్నాడు అని చెప్పేసి మా పిల్లలకు చెప్పేవాళ్ళు, మీరేంటి మీ నాన్న ఏంటి అనేటువంటి చెప్పడం వల్ల వాళ్ళు అప్పుడప్పుడు ఫైర్ అవుతాను. ఫైర్ కావడంతో నేను మాత్రం ఎలాంటి కోపానికి రాకు రాను. ఎందుకంటే వాళ్ళు అడిగే హక్కు అధికారం ఒక సమాజంలో నేను గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకునే పిల్లల్ని నేను వాళ్ళకి చెప్తాను, నేను ఒక ప్రభుత్వాన్ని అనుకోండి, మీరు పౌరులు అనుకోండి, మీకు ఎప్పుడైతే నీళ్ళు అందవో అప్పుడు అడిగే హక్కు అధికారాన్ని పూర్తిగా నేను మీకు ఇస్తున్నాను అని చెప్పేసి ఆ పిల్లలకి చెప్పినప్పుడు నా పిల్లల్ని నేను ఏ విధంగా నేను కట్టడి చేస్తాను? అందుకే నేను వాళ్ళను కట్టడి చేయలేక ఏమనలేక ఏదో సర్దుబాటుగా నా జీవనాన్ని సాగిస్తున్నాను. నాకు భవిష్యత్తులో కూడా ఇంకొక ఆలోచన ఏముందంటే నేను వన్ వంద పడకల ఆసుపత్రి నా మండలంలో ఏర్పాటు కావాలనేటువంటి ఒక ఆలోచన మీద నేను ఉన్నాను. ఎందుకు ఉన్నానంటే ఏ ఆడబిడ్డ కానీ ఆపద వస్తే అరిచేతిలో పట్టుకొని హైదరాబాద్ దాకా వెళ్తే బిక్కు బిక్కు అనుకుంటూ అయ్యో ఆరోగ్యం క్షీణిస్తే ఏం జరుగుతుందో అని చెప్పేసి చెప్పలే తప్పనిసరి పరిస్థితిలో కార్పొరేట్ ఆసుపత్రిలో జాయిన్ చేస్తే వాళ్ళ ఇల్లు గుల్ల అవుతుంది తప్ప ఆడబిడ్డ ఆరోగ్యం క్షేమంగా తిరిగి వస్తుందా లేదా, లక్షలు ఖర్చు అయినప్పటికీ ఇల్లు గుల్లైనప్పటికీ ఆడబిడ్డ ఆరోగ్యంగా క్షేమంగా తిరిగి వస్తుందా లేదా తెలియని పరిస్థితులలో ప్రతి ఒక్కరు ఉన్నారు.
లక్షలకు లక్ష.
ఈరోజు ప్రెగ్నెన్సీ ఉంది అంటే డెలివరీ కోసము ఇవన్నీ ఒడిదొడుకులు దా దాటుకుంటూ ఈ మేదరపేట రెడ్డమ్మ దగ్గరికి లేకుంటే మంచిర్యాల దాకా వెళ్ళాలి. అక్కడి వరకు వెళ్తే పరిస్థితి చేజారిపోతే ఏ విధంగా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరూ అప్పటి వరకే భయపడుతున్నారు తప్ప ఆ తర్వాత మళ్ళీ మర్చిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఈ వంద వంద పడకల ఆసుపత్రి కూడా రావాలి, one thirty two K solution రావాలి. ఇవన్నీ రావాలంటే ఏం కావాలి? జన్నారంలో గవర్నమెంట్ జన్నారంలో ప్రభుత్వ భూమి కావాలి. జన్నారంలో ప్రభుత్వ భూమి లేదు. ఎందుకు లేదు అంటే ఎక్కడ ప్రభుత్వ భూమి కనబడ్డా ఇది నాదే అని చెప్పేసి అటవీ శాఖ వారు గతంలోనే స్వాధీనం చేసుకొని ఇక్కడ అభివృద్ధి చెందకుండా వాళ్ళు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడైనా అటవీ శాఖ వారు మా పైన దయా దయాదాక్షిణ్యాలతో సర్వే నెంబర్ పదిహేడు కావచ్చు, సర్వే నెంబర్ పదహారు కావచ్చు, ఏదో ఒక భూమిని వదిలిపెట్టి మా ఆర్థిక అభివృద్ధికి, మా యొక్క స్థానిక అభివృద్ధికి సహకరించి మమ్మల్ని కాపాడుతారని చెప్పేసి నేను అటవీ శాఖ వారికి నేను వేడుకుంటున్నాను. అదే కాకుండా నాయకులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, విన్నవించుకుంటున్నాను. ఏంటంటే నేను ఏ ప్రభుత్వము ఈరోజు కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వం ఉందని కాదు, నిన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందని కాదు, ఏ అధికారంలో అధికారంలో ఏ నాయకుడున్నా పార్టీకి సంబంధం లేకుండా నేను పోరాటం చేయడం జరుగుతుంది. అయ్యా, నేను పోరాటం అంటే నేను మీ ముందుకు వచ్చి నా సమస్యను తెలియజేస్తున్నాను అంతే తప్ప నేను మిమ్మల్ని డౌన్ డౌన్ అనో లేకుంటే నశించాలని చెప్పి నేను చెప్పడం లేదు. ఎందుకంటే నా అది బాధ్యత నాది కాదు అది. ఎందుకంటే నశించాలి అనేటువంటిది నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినదించడానికి లేదు. మీరు ఎప్పుడైతే కాదు కూడదని చెప్పేసి ససేమిరా నాపైన ఎక్కువ ఒత్తిడి చేస్తే మాత్రం అది ప్రజల నుంచి తప్పనిసరి ఆ వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత రాకముందే నేను చేస్తున్నటువంటి ఒంటరి పోరాటానికి మీరంతా సహకరించి ఒక విన్నప పోరాటంగా భావించి మీరు దీన్ని ఈ సమస్యల్ని పరిష్కరిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
రైట్. ఇప్పుడున్న మీరు ఎన్ని పోరాటాలు చేస్తారు కాబట్టి.